రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు తారీఖు వచ్చేసి ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై ఐదు అండి. మా సొంత మొక్కజొన్న పొలంలో, సొంత మొక్కజొన్న చేనులో ఉండడం జరిగింది. మా సొంత మొక్కజొన్న చేను వచ్చేసి రెబ్బవరం గ్రామం, వైరా మండలం, ఖమ్మం జిల్లాలో ఉండడం జరిగిందండి. ఈరోజు మా మొక్కజొన్న పంటలో ఈ విత్తనాలు వేసి పదిహేను రోజులు అవుతూ ఉంది. అందుకు గాను కలుపు మందులు పిచికారీ చేస్తూ ఉన్నాము. అవి ఏమేమి పిచికారీ చేస్తున్నామో ఈ వీడియోలో చూపించి వాటి ఫలితాలు అనేవి మళ్ళీ డిసెంబరు ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మీకు చూపించడం జరుగుతుందండి. అయితే ఈ కలుపు మందులు పిచికారీ చేసే విధానం కోసం డెమాన్స్ట్రేషన్ చేయడం కోసం Congrats company Congrats company regional manager Nalgonda మరియు ఖమ్మం జిల్లాలకు చెందినటువంటి రీజనల్ మేనేజర్ శ్రీనివాసరావు సార్ గారు, అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందినటువంటి సేల్స్ ఆఫీసర్ నరసింహరావు గారు రావడం జరిగిందండి. ఈ మందులు పిచికారీ చేయడం వల్ల ఏ విధంగా రైతులకు ప్రయోజనం చేకూరుతుందనేది మనం ఆర్ఎం శ్రీనివాసరావు సార్ని అడిగి తెలుసుకుందామండి. సార్, ఈ ఈ మందులు పిచికారీ చేయడం వల్ల రైతులకు ఏ విధంగా?
ఈ కాజిరంగాను అన్సీను అగస్టిన్ కలపటం వల్ల కలుపు ఆకుజాతి గడ్డి జాతితో పాటు తుంగ కూడా మంచిగా సమర్థవంతంగా కంట్రోల్ అవుతుంది. నాటు పెట్టినాక మొక్కజొన్న వేసినాక పదిహేను రోజుల నుంచి నెల రోజుల వరకు దీన్ని అన్సీని కలిపి పది ఎకరానికి పద్దెనిమిది గ్రాములు ఈ మూడు కలిపి పద్దెనిమిది గ్రాములే వాడవలను. వాడటం వల్ల మంచి పదును పదును నీళ్ళు పెట్టి పదును మీద కొడితే కొట్టడం వల్ల తుంగ కూడా సమర్థవంతంగా కంట్రోల్ అవుతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఎన్ని లీటర్ల నీళ్లు పిచికారీ చేస్తే రైతులకు లాభదాయకంగా ఉంటుంది?
ఇది ఎకరానికి నూట ఇరవై నుంచి నూట యాభై లీటర్ల నీళ్ళు పిచికారీ చేయడం వల్ల రైతుకు చాలా ఎక్కువ నీళ్ళలో కలపడం వల్ల ఎక్కువ మంచి పనితనం ఉంటుంది.
ఓకే, ఇంకా సార్ we వీటితోటి ఏ రకాల కలుపులు నివారించబడతాయి?
వీటితోటి అన్ని రకాల తుంగ జాతి, గడ్డి జాతి, ఆకు జాతి అన్ని రకాల కలుపులు నివారించబడతాయి. మంచి సమర్థవంతంగా పనిచేస్తాయి.
సార్, అంటే సాధారణంగా అందరు రైతు సోదరులు మామూలుగా రెండు టెక్నికల్సే పిచికారీ చేస్తారు కదా, మనం ఈ హన్సీ కలపడం వల్ల తుంగ మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది?
ఇది అన్సీ కలపడం వల్ల ఓన్లీ తుంగ జాతి ఒకటే కంట్రోల్ అవుతుంది, వేరే ఏ రకమైన కలుపులు కంట్రోల్ కావు. ఇది కలపడం వల్ల తుంగ మంచిగా సమర్థవంతంగా పూర్తిగా ఇదే దాని రెండు సంవత్సరాలు కనుక కంటిన్యూషన్ కడితే పూర్తిగా గడ్డతో సహా కుళ్ళిపోయి తుంగ అనేది రాకుండా పొలంలో రాకుండా ఉంటుంది.
ఓకే ఓకే అయితే సార్, ఇప్పుడు మామూలుగా మనం వేరే మందులు పిచికారీ చేసినప్పుడు తుంగ అనేది తెల్లగా మాడిపోయి ఓడబడిపోయినట్టు ఉంటుంది కదా, ఇప్పుడు మనం వీటిల్లో హన్సీ కలపడం వల్ల తుంగ ఏ రంగులో?
తుంగ తుంగ మొత్తం పూర్తిగా మాడిపోతుంది. లేత దశలో ఉన్నది మూడు నాలుగు ఆకుల దశలో ఉన్న తుంగ మొత్తం కూడా పూర్తిగా సమర్థవంతంగా మాడిపోతుంది పూర్తిగా.
ఓకే,
ముదురు ముదురు పోయిన అయితే మాత్రం ఎర్రబడి అట్నే చనిపోతుంది.
అంటే దాని ఎదుగుదల లేకుండా అక్కడే ఆగిపోతుంది.
ఎదుగుదల ఆగిపోయి ఆల్రెడీ చ ఆగుతుంటుంది, ఎర్రబడి ఆగిపోతుంది.
ఓకే ఓకే
దీనివల్ల మొక్కజొన్నకు ఎటువంటి హాని ఉండదు.
అది చెప్పండి.
ఇది ఇది కలపటం వల్ల తుంగ జాతి మందు అనిసీని కలపటం వల్ల, ఆలోసల్ఫ్రాన్ అనే టెక్నికల్ మందుని కలపటం వల్ల మొక్కజొన్నకి ఏమీ హాని ఉండదు. ఇది మొక్కజొన్నకి సిఫార్సు చేయబడిన సిఫార్సు చేయబడిన కలుపు మందు.
ఓకే.
ఇది మొక్కజొన్న వేసిన నుంచి పది పది రోజుల నుంచి ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు రోజులు ఇరవై ఐదు రోజుల వరకు ముదురు కల్ లేత కలుపు ఉన్న దశలో దశలో వరకు వాడుకోవచ్చు.
Okay okay.
ముదురు దశలో ఉండి వాడితే మాత్రం ఎర్రబడుతుంది, కానీ తుంగ మాత్రం చనిపోదు.
చనిపోదు.
సపరేట్ కలుపుకోవచ్చు అండి ఇది.
దీన్ని మూడు భాగాలుగా కాజిరంగని, అగస్టిన్ అంటే ఆయన అట్టాజిన్ని, కాజిరంగా అంటే టెంబో ట్రైను, అన్సి అంటే తుంగ మందు, మూడుని మూడు భాగ కలుపుకొని పంపులో పోసేటప్పుడు మూడు కూడా పోసుకొని ఒకేసారి కొట్టుకోవచ్చు. ఏ విధమైన ఇబ్బంది ఉండదు.
ఓకే. ఓకే.
దీని పనితనం ఎన్ని రోజులు కనపడుతుంది?
దీని ప దీన్ని కొట్టినాక పనితనం మీకు వారం రోజుల నుంచి వారం రోజుల్లోపు చనిపోవటం జరుగుతుంది.
ఓకే.
ఎర్రబడి పసుపు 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 కలర్లోకి వచ్చి ఎర్రబడి పూర్తిగా చనిపోవడం జరుగుతుంది.
Okay okay sir, thank you very much.
Okay okay okay.
ఇప్పుడు మనం ఏ ఫీల్డ్ అయితే అంటే ఎక్కడైతే తుంగ అధికంగా ఉందో ఆ ప్రాంతాన్ని చూపించడం జరుగుతుంది. అక్కడ మందు పిచికారీ చేసింది, చేయకముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉంది అనేది కూడా మనం ఈ వీడియోలో కవర్ చేద్దాం సార్.
చేసినాక మళ్ళీ మళ్ళీ మన వారం రోజుల తర్వాత వచ్చి మళ్ళీ వీడియో ద్వారా తెలియ తెలియజెప్పచ్చు.
మళ్ళీ ఒక వారంలో వచ్చి ఈ మందు ఏ విధంగా పనిచేసింది, మామూలుగా వేరే మందులు పిచికారీ చేస్తే తుంగ తెల్లగా ఊడబడిపోతుంది, కానీ ఈ మందులు పిచికారీ చేస్తే మనకు ఇటుక రంగులో మా మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి అది కూడా వచ్చే ఆదివారం అంటే డిసెంబర్ ఏడో ఏడో తారీఖు చూపించడం జరుగుతుందండి. ఇక్కడ ఏమైతే ఈ కర్ర పుల్లలు పాతామో ఈ ప్రాంతంలో మందు ఆల్రెడీ పిచికారీ చేసామండి. ఆ ప్రాంతంలో ఇప్పుడు తుంగ కనుక మీరు గమనించినట్లయితే కొన్ని చోట్ల ముదిరిపోయి ఉంది, కొన్ని చోట్ల వచ్చేసి లేతగా ఉంది. అంటే ఇది నాలుగు ఆకుల్లో ఉంది. ఇది చూడండి, ఇది ఆరు నుంచి ఎనిమిది ఆకులు ఉంది. అంటే ఈ ప్రాంతంలో ఎక్కడైతే తుంగ ఎక్కువ ఉందో ఆ ప్రాంతంలో మేము మందు పిచికారీ చేసింది మళ్ళీ వచ్చే ఆదివారం చూపించడం జరుగుతుంది. ఇదిగోండి, ఇట్లా నాలుగు దిక్కుల్లో నాలుగు కర్రలు పాతడం జరిగింది. ఇక్కడ ఒకటి, ఇది రెండు, ఇది మూడోది, తర్వాత ఇది నాలుగోదండి. ఈ నాలుగు దిక్కుల్లోది మళ్ళీ వచ్చే వారం మీకు వీడియో చూపించడం జరుగుతుంది. ఇక్కడ ముదురు తుంగ కూడా ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో మనం పిచికారీ చేసినటువంటి కజిరంగా కానీ, హన్సీ కానీ, అగస్టీన్ కానీ ఏ విధంగా పనిచేసినాయి అనేది తేలిగ్గా అర్థమవుతుంది కాబట్టి ఈ ప్రాంతంలోది మళ్ళీ వచ్చే వారం వీడియోలో చూపించడం జరుగుతుందండి. ఇక్కడ కలుపు మందులు అనేవి మనం మూడు రకాలు తీసుకోవడం జరిగిందండి. ఒకటి హన్సీ, ఈ హన్సీ అనేది ఈ బకెట్లో కలపడం జరిగింది. తర్వాత ఇది వచ్చేసి కజిరంగా అండి. ఇది కజిరంగా తర్వాత దాంతోపాటు మనకు గమ్ అనేది వస్తుంది. ఈ రెండింటిని కలిపి ఒక బకెట్లో కలపడం జరిగింది. తర్వాత అగస్టీన్ అంటే ఎట్రాజిన్ పొడి అండి, దాన్ని ఈ మూడో బకెట్లో కలపడం జరిగింది. సో ఇక్కడ మూడు రకాల మందులు కూడా మేము విడివిడిగా కలపడం అనేది జరిగింది. ఈ విడివిడిగా కలిపినటువంటి మిశ్రమాలని మేమేం చేసామంటే, మందు కొట్టే ట్యాంకు ఏదైతే ఉందో దాంట్లో ఇరవై లీటర్ల నీళ్లు పోసి ఇరవై లీటర్ల నీళ్ళకు గాను ఈ కొలత పావుతోటి ఒక్కొక్క గ్లాస్ అనేది పోయడం జరిగిందనమాట. ఈ కజిరంగా కజిరంగా హన్సి, అదేవిధంగా అగస్టీను, ఈ మూడు మూడు కూడా ఒక్కొక్క గ్లాస్ అనేది ఇరవై లీటర్ల నీళ్లకు కలపడం జరిగింది. పిచికారీ చేయడం అనేది మేము ఒక ఎకరానికి గాను ఎనిమిది పంపులు, అంటే ఇరవై లీటర్ల ట్యాంకు తోటి ఎనిమిది పంపులు అనేది పిచికారీ చేస్తున్నాం. అంటే దగ్గర దగ్గరగా ఒక ఎకరానికి నూట అరవై లీటర్ల నీళ్ళు అనేవి పిచికారీ చేయడం జరుగుతూ ఉంది. ఈ అంటే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు కనుక గమనించినట్లయితే మేము రెండు రోజుల ముందే నీళ్ళు పెట్టడం జరిగింది. తేమ కూడా నేలలో చాలా మంచిగా ఉంది, అంటే పదును అనేది. తర్వాత మేము పిచికారీ చేసే సమయం కూడా ఎటువంటి గాలి లేకుండా ఉదయం సమయంలో పిచికారీ చేస్తున్నాం కాబట్టి ఈ మందు నీట్గా పిచికారీ చేయడం వల్ల కలుపు మొక్కలు తుంగతో పాటుగా వేరే ఇతర ఆకుజాతికి చెందినటువంటివి, తర్వాత గడ్డి జాతికి చెందినటువంటివి అనేవి చనిపోవడం జరుగుతుందండి. ఈ కజిరంగా వల్ల ముళ్ళగడ్డి అనేది అయితే చనిపోదండి. ఎందుకంటే ముళ్ళగడ్డి అనే దానికి వేరే మందు ఉంటుంది. ముళ్ళగడ్డి తప్పించి అన్ని రకాల ఆకు జాతులు మరియు గడ్డి జాతులు అనేవి చనిపోవడం జరుగుతుంది. ఒకవేళ వరి పొలంలో వేసినా కానీ, ఎవరన్నా జీరో టిల్లేజ్ మొక్కజొన్న వేసినా కానీ దాంట్లో కూడా ఈ కజిరంగా అనే మందు పిచికారీ చేసుకున్నట్లయితే మీకు వరిగడ్డి అనేది కూడా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ మందు యొక్క పిచికారీ చేసినాక దీని ఫలితాలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకొని దాని ద్వారా మీ పంట చేలో కూడా ఈ కజిరంగా అనేది పిచికారీ చేసుకున్నట్లయితే రైతులకు లాభదాయకంగా ఉంటుందండి.